Lokesh గారి మీద ఏంటి ఎటువంటి అభిప్రాయం ఉంది? ఏం గమనించారు ఆయనలో? ఎలక్షన్ మీరు ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడు మంత్రిగా ఉన్నప్పటికీ ఇప్పటికీ ఉన్న తేడా ఏంటి?
మళ్ళీ మాట్లాడితే ఈ మళ్ళీ పొగడ్తలాగా ఉంటుందేమోనని అదొకటి ఇది తప్పితే ఆయన రగిలే జ్వాల అని నేనంట. యువగళం పేరుతో ఆయన చేసిన సాహసం అనేది పదునైన వాక్యాలు, జాలితో వృద్ధులను దగ్గర తీసుకోవటం, ప్రేమతో చిన్నారుల్ని, ఎంత ఇది స్వచ్ఛమైన మనసుతో అండి ఆయన చేసుకోవటం అనేది ఇదివరకు ఇప్పటికీ మా తెలుగుదేశానికి స్థిరమైన నాయకుడు బల్లగుద్ది చెబుతున్నామండి లోకేష్ బాబు రాబోయే రోజుల్లో.
అవును.
అంటే మీరు అడుగుతున్నారని నన్ను ఆవేశంగా అంటున్నారు కానీ జడ్జిమెంట్ పడిపోయింది అందులో.
అదే అది పడిపోయింది. అది యువగళం ద్వారా ప్రూవ్ చేసుకున్నారు అంటారు.
నేను మా నాయకుడి గురించి అంతకుమించి చెప్పనండి. Top leader,
Top leader. మరి Pawan Kalyan గారు అంటే తెలుగుదేశం పార్టీ ఇటీవల కష్టకాలంలో ఉన్నప్పుడు ఒక సందే ఒక సంక్లిష్ట పరిస్థితి ఎదుర్కొంటున్నప్పుడు రాష్ట్రం కోసం నిలబడిన వ్యక్తి, ఏమంటారు, ఎలా చూస్తారు?
పదునైన ఆలోచనలు, చురుకైన సమాధానాలు, నా భవిష్యత్తు కన్నా రాష్ట్ర ప్రజల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని రేపేం జరుగుతుందో, is equal to ఏం జరుగుతుందో తెలవకపోయినా ఆయన ఈరోజు పార్టీకి సిద్ధాంతాలు, పార్టీ ఈ సిద్ధాంతాలు ఒక రకం, ఆ సిద్ధాంతాలు ఒక రకం, సిద్ధాంతాలను కూడా డైల్యూట్ చేసుకుని ప్రజాస్వామ్యము, రాజ్యాంగము, ప్రజల క్షేమము, ప్రజల జీవితాలు ఇదే ఒక సిద్ధాంతాలుగా ఇద్దరు నాయకుల కలయిక అనేది అది కేవలం ప్రజల భవిష్యత్తు అని నేనైతే వర్ణిస్తున్నానండి.
ఓకే, వర్ణిస్తున్నారు. Pawan Kalyan జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఏం చెప్తారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారండి కష్టపడ్డారు, మొండి వైఖరి ఉన్న నాయకుడు. ఆ మొండి వైఖరి వల్ల ఆయన, ఎందుకంటే మూడు వేల ఏడు వందలు ఎనిమిది వందల కిలోమీటర్లు ఆయన తిరిగారు, హార్డ్ వర్క్ చేశారు.
కష్ట తిరిగారు, పదహారు యుద్ధం చేశారు.
కానీ ఆ యుద్ధం వల్ల గెలిచింది జగన్మోహన్ రెడ్డి, ఓడిపోయింది ప్రజలు,
ఓ నష్టం ప్రజలే జరిగింది, ఉపయోగం మంచి.
లాభపడింది YCP పార్టీ, నష్టపోయింది ప్రజలు.
ఆర్థిక రంగం కానివ్వండి, రైతు రంగం కానించి, ఆఖరికి మందు బాబులు కానించి, శాండ్ కానించి, జగనన్న కాలనీలు కానించి, అన్నా క్యాంటీన్లు కానించి, ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు, ఆ వర్గం లేదు ఈ వర్గం లేదు, అన్ని వర్గాలు బాగా నష్టపోయినాయండి వంశీ గారు.
అంటే నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అంటారు కదండి.
పౌరుషమైన పదజాలంతో ఆకట్టుకునే పదాలే కానీ గమనించలేని ప్రజలు ఇక్కడ ఎవరు లేరు అని నేను అనుకుంటున్నాను.
ఓకే, ప్రజల క్లారిటీ ఉందంటారు.
Very clarity. ఇప్పుడు స్మార్ట్ గైస్ అండి ప్రజలు, వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళకి ఎప్పుడు అయితే పోయినసారి తెలుసు అనుకుని ఆయన మాటలు నమ్మారు.
నమ్మారు,
ఒక్కసారి అంటే మార్పు కోసం ఇంకా బెటరు వస్తుందేమోనని ఇది చేశారు.
చూద్దాం ఇది చేశారు. ఓకే,
అంతేకాని అందులో ఒక రకంగా చెడులో కూడా ఏమన్నా మంచి జరిగిందేమో అనిపిస్తున్నది నాకు.
ఎందుకని, ఎలా?
పార్టీలో చాలామంది చాలా రకాలుగా మారారు.
ఓ
Chandrababu నాయుడు గారు, లేదంటే లోకే లోకే లోకేష్ బాబు గారు, లేదంటే మా భువనమ్మ గారు, లేదంటే మా జన సైనికుడు Pawan Kalyan గారు, ఇంతమంది కఠోర శ్రమ ఈరోజు చేస్తున్నారు.
Pawan Kalyan గారు, ఓకే,
దేనికోసం అంటే అసలు ఏం తక్కువ సార్, ఆయన దేవాంశతో చక్కగా ఆడుకోవచ్చు ఈ వయసులో. ఆయన్ని చూస్తూ ఉంటే రాజకీయాల్లోకి ఎందుకు వెళ్ళావు ఎందుకు వెళ్ళేవారు అంటారు నన్ను. ఎందుకు వెళ్ళారు అంటే అది అసలు పిచ్చి క్వశ్చన్. అది అది రాజకీయాల్లోకి వెళ్ళటం అనేది అది అది ఒక అదృష్టంగా భావించాలి.
అదృష్టం, ప్రజా ప్రజా
ఎందుకు ఎందుకంటే స్వార్థాలు చూసుకుంటాం, ఆ స్వార్థం ఎంతవరకు.
ఓకే. అసలు.